విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 16th March నుంచి 31st March వరకు ఎలా ఉండబోతుంది చూసుకోబోతున్నాము. చూసుకున్నైతే తులారాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక గమనించినట్లయితే బుద్ధిమత్తలు చాలా వృద్ధి జరగడం వల్ల, ఎక్కువ ఆలోచించడం వల్ల, కొన్ని కొన్ని విషయాల లోపల గతం గురించి ఎక్కువ జ్ఞాపకం రావడం వల్ల కాస్త మెంటాలిటీ డిస్టర్బెన్స్ తప్పకుండా రాబోయే రోజుల్లో తులారాశి వారికి జరిగి తీరుద్ది. అంటే చెప్పాల్సింది ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే జరిగింది జరిగిపోయింది, కానీ దాని గురించి ఎక్కువ ఆలోచించినట్లయితే ఇది మీకు అంత అనుకూలంగా అయితే ఉండదు. కానీ ప్రేమ జీవితం లోపల రాబోయే రోజుల్లో తులారాశి వారికి కొత్త సంబంధాలు అయితే చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి. ప్రేమ జీవితంలో కొత్త సంబంధం అయితే కనబడుతుంది. మీకు కొత్త అవకాశాలు కూడా ప్రేమ జీవితం లోపల అనుకూలంగానే కనబడబోతున్నాయి. విద్యార్థులు కనుక చూసుకున్నైతే ఈ 15 రోజుల లోపల లాస్ట్ వీక్ అంటే మార్చ్ లాస్ట్ వీక్ లోపల ప్రత్యేకంగా విద్యార్థులకి కొన్ని కెరియర్ పరంగా కొన్ని ఆప్షన్స్ అయితే కనబడుతున్నాయి. ఆ ఆప్షన్స్ కనుక మీరు సెలెక్ట్ చేసుకొని కనుక కెరియర్ ఒక మంచి డిజైన్ కనుక చేసుకున్నట్లయితే చాలా బాగుంటది. అని ఇదే సందర్భం లోపల ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే మీ ఫాదర్ అలాగే మీ మదర్ మీ గురించి ఏమనుకుంటున్నారో అది కూడా తెలుసుకొని కెరియర్ పైన ఒక ఆశ అపేక్ష పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక తులారాశి వారికి ఆరోగ్యపరంగా కనుక గమనించినట్లయితే ఆరోగ్యపరంగా పర్వాలేదు, నార్మల్గా ఉండబోతుంది. కాస్త చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఎట్లాంటి అంటే మీరు బయట ఎక్కువ జంక్ ఫుడ్స్ తినడం వల్ల, స్ట్రీట్ ఫుడ్స్ తినడం వల్ల కాస్త హెల్త్ డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. శత్రువుల సంఖ్య ఎక్కువ పెరగడం వల్ల, కాస్త అప్పుల బాధ ఎక్కువ అవ్వడం వల్ల, మెంటాలిటీ సరిగ్గా ఉండలేకపోవడం వల్ల మాట్లాడలేని మాట కూడా మాట్లాడే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ పంచమ స్థానం లోపల ప్రత్యేకంగా శుక్రుడు, కుజుడు అలాగే శని ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఏంటంటే కాస్త వ్యక్తిత్వం లోపల కాస్త ఒక ఆకర్షణ అయితే రాబోయే రోజులు చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. అని వ్యాపారస్తులు కనుక చూసుకున్నట్లయితే ఈ తులారాశి వారు వ్యాపారం లోపల ప్రత్యేకంగా ఏదైనా మార్పు చేసుకోవాలన్నా, వ్యాపారం లోపల లబ్ధి పొందాలనుకున్నట్లయితే కొత్త కొత్త టెక్నిక్స్ వాడడానికి ప్రయత్నించండి. అలాగే మార్చ్ ఎండ్ అవ్వడం వల్ల కాస్త అటు నుంచి ఇటు నుంచి కాస్త అడ్జస్ట్మెంట్ చేసే అవకాశం అయితే ప్రబలంగా ఉంది. డబ్బు అవకాశానికి తప్పకుండా మీకు వచ్చి తీరుద్ది. ప్రతిరోజు లలిత సహస్రనామ స్తోత్రాన్ని ఒకసారి చదువుకోండి. అలాగే ప్రతిరోజు కుదిరినట్లయితే పేదవాళ్ళకి కాస్త మీకు తోచినట్టు తీపి పదార్థాలు పంచడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.